Hi hello friends, welcome back to our channel Granny's kitchen. ఈరోజు వెడ్డింగ్ స్టైల్ సాంబార్ని ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఎప్పుడు సాంబార్ చేసినా ఒకేలాగా ఏం చేస్తారు చెప్పండి. ఈసారి సాంబార్ ప్రిపేర్ చేసినప్పుడు నేను చూపిస్తున్న విధంగా ప్రిపేర్ చేయండి. హండ్రెడ్కి హండ్రెడ్ మార్క్స్ కొట్టేయడం గ్యారంటీ. డెఫినెట్గా ట్రై చేయండి. వీడియోలోకి వెళ్లే ముందు సాంబార్లో ఏం హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో చూసేయండి. కుక్కర్ గిన్నెని తీసుకుని అందులోకి వంద గ్రాముల కందిపప్పును యాడ్ చేసుకోండి. కప్స్లో అయితే మీడియం సైజ్ కప్పుని ఒక కప్ కందిపప్పును యాడ్ చేసుకోండి. టూ టేబుల్ స్పూన్స్ శనగపప్పును యాడ్ చేసుకోండి. శనగపప్పు యాడ్ చేసుకుంటే సాంబార్ అనేది చిక్కగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. Three to four times wash చేసుకుని ఏ కప్పుతో అయితే కందిపప్పు తీసుకున్నారో అదే కప్పుతో నాలుగు కప్పుల వాటర్ యాడ్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో త్రీ విజిల్స్ వేయించుకోండి. త్రీ విజిల్స్ వేయించుకునే లోపు మనం ఇందులోకి ఏమేం కూరగాయలు యాడ్ చేసుకోవాలో అవి కట్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. నేనైతే ఇక్కడ బెండకాయ, దొండకాయ, ములక్కాయ, క్యారెట్, సొరకాయ, ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చిని యాడ్ చేసుకున్నాను. మీరు ఏది యాడ్ చేసినా యాడ్ చేయకపోయినా ములక్కాయ, సొరకాయ అనేది డెఫినెట్గా యాడ్ చేసుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇవన్నీ కట్ చేసుకున్నాక ఉల్లిపాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకోండి. మీడియం సైజ్ ఉల్లిపాయ అంతా చింతపండు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఈ లోపు విజిల్స్ వచ్చేస్తాయన్నమాట. ఆవిరంతా పోయిన తర్వాత మూతను తీసుకుని మెత్తగా మెదుపుకోండి. ఒకవేళ మీకు ఇలా ఇష్టం లేకపోతే మిక్సీ జార్లో కూడా పప్పును యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకోవచ్చు. టూ టైమ్స్ పల్సిస్తే సరిపోతుంది. అప్పుడు కూడా సాంబార్ బాగుంటుంది అనమాట. మెత్తగా మెదుపుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కూరగాయలన్నీ ఇందులోకి యాడ్ చేసుకుని మీ టేస్ట్కి సరిపడా ఉప్పును యాడ్ చేసుకోండి. కల్లుప్పు యాడ్ చేసుకోవడానికి ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది. వన్ టేబుల్ స్పూన్ కల్లుప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపును యాడ్ చేసుకుని ఇక్కడ మనం ఏ కప్పుతో అయితే కందిపప్పు తీసుకున్నామో అదే కప్పుతోటి పది కప్పుల వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. లేకపోతే మీకు సాంబార్ ఏ కన్సిస్టెన్సీలో కావాలో అంత వాటర్ యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో ఒక పదిహేను నిమిషాలు మరిగించుకోండి. పదిహేను నిమిషాలు మరిగించుకుంటే ముక్కలు అనేది సాఫ్ట్గా కుక్ అవుతాయి. ముక్కలు సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఇందులోకి మనం ఏ కప్పు అయితే కందిపప్పు తీసుకున్నామో అదే కప్పుతోటి చిక్కటి చింతపండు పులుసుని ఒక కప్పు యాడ్ చేసుకోండి. ఉప్పు, పులుపు, కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు అడ్జస్ట్ చేసుకోవాలి. నాకైతే ఒక కప్పు చిక్కటి చింతపండు పులుసు కరెక్ట్గా సరిపోయిందనమాట. చింతపండు పులుసు యాడ్ చేసుకున్నాక వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టీ స్పూన్ ధనియాలు జీలకర్ర powder, one teaspoon garam masala, one tablespoon sambar పౌడర్ని యాడ్ చేస్తున్నాను. కొద్దిగా మీకు ఇష్టమైతే వన్ టీ స్పూన్ బెల్లాన్ని యాడ్ చేసుకోండి. బెల్లం కానీ పంచదారని కానీ ఏదన్నా యాడ్ చేసుకుంటే ఫ్లేవర్స్ అన్నీ కరెక్ట్‌గా ఉంటాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కాడలతో సహా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుని లో ఫ్లేమ్‌లో ఫైవ్ టు టెన్ మినిట్స్ మరిగించుకుంటే సాంబార్ అనేది రెడీ అయిపోతుంది. దింపే ముందు ఉప్పు, పులుపు, కారం కరెక్ట్‌గా చెక్ చేసుకోండి. ఎంత రెసిపీ చెప్పినా ఉప్పు, కారం, పులుపు అనేది మీ టేస్ట్‌కి తగ్గట్టుగా మీరు అడ్జస్ట్ చేసుకోవాలి. దింపే ముందు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను యాడ్ చేసుకుని ఇంకొకసారి మిక్స్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఇందులోకి తాలింపుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఒక పాన్ తీసుకుని అందులోకి five to six tablespoons oil add చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పది దంచిన వెల్లుల్లిపాయలు, వన్ టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర, మెంతులు యాడ్ చేసుకోండి. మెంతులు వచ్చేసరికి ఒక పది యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మీకు ఇష్టం లేకపోతే మెంతులు స్కిప్ చేసేయచ్చు. యాడ్ చేస్తే మాత్రం ఫ్లేవర్ చాలా బాగుంటుంది. దింపే ముందు కొద్దిగా కరివేపాకు, ఎండుమిర్చి, ఇంగువని యాడ్ చేసుకుని తాలింపుని బాగా ఫ్రై చేసుకుని సాంబార్లోకి యాడ్ చేసేసుకుని మూత పెట్టుకోండి. మూత పెట్టుకుంటే తాలింపు ఫ్లేవర్ అనేది బయటికి పోకుండా ఉంటుందన్నమాట. సాంబార్లోకి తాలింపు యాడ్ చేశాక మూత పెట్టేసుకుని ఒక టూ మినిట్స్ తర్వాత మూత తీసుకుని బాగా మిక్స్ చేసుకుని ఇంకా వేడి వేడి రైస్లోకి సర్వ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఈ సాంబార్ అనేది మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఎందుకంటే అన్ని రకాల కూరగాయలు యాడ్ చేస్తాం కాబట్టి పిల్లలకు కూడా హ్యాపీగా పెట్టచ్చు. డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇటువంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.